ఐబీటీవీ స్మార్ట్ న్యూస్ ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పండగ మీ జీవితంలో ఆనందాన్ని, శాంతిని, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మేరీ క్రిస్మస్. నెల్లూరు జిల్లా వింజమూరులోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల సంస్థ గిడ్డంగిని కావలి ఆర్డీఓ వంశీకృష్ణ తనిఖీ చేశారు. సాధారణ తనిఖీల్లో భాగంగా గిడ్డంగిలో ఉన్న స్టాక్ పాయింట్ను క్షుణ్ణంగా పరిశీలించారు. గిడ్డంగిలో నిల్వ ఉన్న ధాన్యం, ఇతర సరుకుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. గిడ్డంగిలో నిర్వహిస్తున్న రికార్డులను పరిశీలించి వాస్తవ స్టాక్తో సరిపోల్చి తనిఖీ చేశారు. ఎలాంటి లోపాలు లేకుండా రికార్డులు సక్రమంగా నిర్వహించాలని గోడౌన్ ఇన్ఛార్జికి సూచనలిచ్చారు. సరుకుల నిల్వలు, పంపిణీ ప్రక్రియలో పారదర్శకత ఉండాలని, ప్రభుత్వ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలని ఆదేశించారు.
సార్ రండి. ఒక ఫోటోలో
రాలేదండి. ఏం లేదండి, మామూలు రెగ్యులర్ విజిట్ వచ్చింది.
మీకోసం వెయిట్ చేస్తాను సార్.
ఈరోజు షిఫ్టింగ్ అవ్వాల్సి ఇది మామూలు ఎంఎల్ఎస్ పాయింట్ రెగ్యులర్ చెకప్కి వచ్చాము. మనము గోడౌన్లో ఎంత సరుకు ఉంది, రిజిస్టర్స్ ప్రకారం ఎంత సరుకు ఉంది, దాన్ని ఎలా లిఫ్ట్ చేస్తున్నారు, ఎంత ప్రోగ్రెస్ వచ్చిందని చెప్పేసి మామూలుగా రెగ్యులర్గా మనం ఒకటో తారీఖు కల్లా అన్నీ కూడా పాయింట్స్కి వెళ్ళాల్సి ఉంటుంది, ఎఫ్పి షాప్స్ అన్నిటికి కూడా. ఇక్కడ కొద్దిగా మనం ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళని తీసేసి, టెక్నికల్ అసిస్టెంట్స్ని తీసేసి మామూలు రెవెన్యూ స్టాఫ్ని వాళ్ళని వేయడం జరిగింది. దాని మీద ఇప్పుడు జాయిన్ అయ్యారు లేదని వాళ్ళని చెక్ చేసుకొని వచ్చి దాని ప్రకారం మనము లిఫ్టింగ్ స్టార్ట్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి వచ్చినామండి. మెయిన్గా వచ్చేసి ఈ సరుకు కరెక్ట్గా ఉందా లేదా అని, మన బియ్యం కానీ షుగర్ కానీ మనము ఇతరత్ర సామాగ్రులన్నీ సామాన్లన్నీ కూడా ఇతరత్వ ఏవైతే రేషన్ అంతా ఉందో అదంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా, రిజిస్టర్స్ ప్రకారం ఉందా లేదా అని చెక్ చేయడానికి వచ్చామండి.